Koo Koo TV.
Bharatpur గ్రామంలో నందు ఇంకా మీరా ఇంట్లో కూర్చుని తమ తాతయ్య కోసం ఎదురుచూస్తూ ఉంటారు. నందు వాళ్ల తాతగారు పట్నం నుంచి రాబోతున్నారు. అందుకని నందు ఇంకా మీరా ఎంతో సంతోషంగా ఉంటారు. మమ్మీ, ఎన్ని గంటలకొస్తారు తాతయ్య చెప్పు, మేముదయం నుంచి ఎదురు చూస్తూనే ఉన్నాము. అవును మమ్మీ, మేము అలసిపోయాం. తాతయ్య వస్తే చాలా చాక్లెట్స్ ఇంకా బొమ్మలు తీసుకొస్తారు. నా కోసం మంచి మంచి బట్టలు అలాగే బొమ్మలు తీసుకొస్తారు కదా మమ్మీ? అరే అవునవును, కాస్త ఓపిక పట్టండి. తాతయ్య వస్తే ఆయన్నే అడగండి తీసుకొచ్చారో లేదో. వీళ్ళలా మాట్లాడుకుంటూ ఉండగా తాతయ్య గొంతు అందరికీ వినిపిస్తుంది.
పిల్లలు, నేను వచ్చేశాను.
తాతయ్య, మీరు రావడానికి చాలా ఆలస్యం చేశారు. మేమెప్పటినుంచి ఎదురుచూస్తున్నామో తెలుసా?
అరే బాబు, నా బస్సు లేట్ అయింది, అందుకే కొంచెం ఆలస్యమైంది. లేకపోతే త్వరగానే వచ్చి ఉండేవాణ్ణి.
తాతయ్య తనతో పాటు నందుని మీరాని తన స్నేహితుడు సేటు హరిరామ్ ఇంటికి తీసుకువెళ్తాడు. అక్కడ చూసేసరికి అతను ఒక రైతుని తిడుతూ ఉంటాడు.
ఇలా చూడు, నేను నీకు ముందే చెప్పాను, 3 నెలల తర్వాత నువ్వు తీసుకున్న డబ్బులు తిరిగి ఇచ్చేయాలని. కానీ నువ్వు ఇవ్వలేదు. ఇప్పుడు నీ భూమిని లాక్కోవడం తప్ప నా దగ్గర వేరే దారే లేదు. అయ్యా, దయచేసి నా భూమిని లాగేసుకోకండి. నేను నీ డబ్బులను తప్పకుండా తిరిగి ఇచ్చేస్తాను. అరే, నాకు తెలుసులే, నా డబ్బులను నువ్వు తిరిగి ఇవ్వలేవు. నీతో మాట్లాడి ప్రయోజనం ఏముండదు. ఇక్కడి నుంచి బయలుదేరు.
రైతు పరిస్థితి చూసి తాతయ్య ఇలా అంటారు.
అరే హరిరామ్, నిజంగానే అతని దగ్గర డబ్బులు లేవేమో. అలా చేయకు. పాపం అతను పేదవాడు, అతను కాస్త గడువివ్వు, డబ్బులు తప్పకుండా ఇస్తాడు. చూడు, నీకు ఈ ఊరు రైతుల గురించి ఏమీ తెలియదు. వీళ్ళు ఇలాగానే మాటలు చెబుతూనే ఉంటారు. సేటు దగ్గర డబ్బులు తీసుకోవడం, ఆ తర్వాత డబ్బులు లేవనడం. వెళ్ళు వెళ్ళు, నేనేమి చేయలేను ఈ విషయంలో. కానీ హరిరామ్, ఇది కరెక్ట్ కాదు కదా. నువ్వు నాకు చెప్పొద్దు ఏది కరెక్టు ఏది ఫాల్స్ అనేది. పట్నం నుంచి వచ్చావు కదా, 4 రోజులుండి స్వచ్ఛమైన గాలి పీల్చుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో. నేనేమిక్కడ సమాజ సేవ చేయడంలా, నేను డబ్బులు సంపాదించాలి.
తాతయ్యకి హరిరామ్ మాటలు అస్సలు నచ్చలేదు. కాని తాతయ్య ఏమీ అనలేదు. అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు తాతయ్య తన మనవరాలు ఇంకా మనవడితో బయట తిరగడానికి వెళ్తాడు. అప్పుడు అతనికి ఒక ముసలి బికారి కనిపిస్తాడు.
బాబుగారు, తినడానికి ఏమైనా ఇవ్వండి, చాలా ఆకలిగా ఉంది. ఒక్క నిమిషం ఆగండి, నేను మీకు ఒక చక్కటి పండు ఇస్తాను. సంచి, ఆయనకి ఒక మంచి పండివ్వు.
తాతయ్య తన సంచిలో చెయ్యి పెట్టి అందులో నుంచి ఒక పెద్ద పండును తీస్తారు.
ఇదిగోండి, తీసుకోండి. మీకు చాలా ధన్యవాదాలు. భగవంతుడు మీకు మంచి చేస్తాడు.
ముసలి బికారి పండు తిని ఆశీర్వదించి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. తాతయ్య, ఈ సంచి ఖాళీగా ఉంది కదా, మరి అందులో నుంచి పండెక్కడ్నుంచి వచ్చింది?
బాబు, ఈ సంచి ఏదైతే ఉందో అది మాయా సంచి. ఇందులో నుంచి మనకేం కావాలో వాటన్నిటినీ తీసుకోవచ్చు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఎవరికైతే నిజంగా అవసరం ఉందో ఆ వస్తువును మాత్రమే మనం తీసుకోవాలి.
నిజంగా నా తాతయ్య? ఇది అద్భుతం. కాని తాతయ్య, మీకీ మాయా సంచి ఎక్కడ దొరికింది?
బాబు, చాలా ఏళ్ల క్రితం నేను పట్టణానికి వెళ్ళినప్పుడు ఒక సిద్ధపురుషుడికి మనస్ఫూర్తిగా సేవ చేసుకున్నాను. అప్పుడు ఆయన నాకు ఈ సంచిని సంతోషంగా సమర్పించారు.
మాయా సంచిని చూసి పిల్లలు చాలా సంతోషిస్తారు. కాని వాళ్ల మనసులో జిజ్ఞాస మొదలవుతుంది. వాళ్లు కూడా సంచి ద్వారా అందరికీ సాయం చెయ్యాలనుకుంటారు. అక్కా, మనం తాతయ్య సంచిని తీసుకుని అందులో నుంచి బోలెడన్ని చాక్లెట్స్ తీద్దామా? లేదు నందు, మనం అలా సంచిని ఉపయోగించకూడదు. తాతయ్య మనల్ని తిడతారు. అలాగే గుర్తుందా తాతయ్య ఏమని చెప్పారు? నిజంగా వాటి అవసరం ఉంటేనే సంచిలో నుంచి ఆ వస్తువులు బయటికొస్తాయి అన్నారు కదా. మన లాభం కోసం ఏమీ రావు. అరే అక్కా, తీసుకుందాం, ఏమీ కాదులే, పదక్కా పదా. మీరా నందుకి సహకరించాలని అయితే అనుకోదు. కాని నందు మొండితనం ముందు మీరా గెలవలేకపోతుంది. నందు ఇంకా మీరా తాతయ్య గదిలోకి వెళ్లి అటూ ఇటూ చూసేసరికి ఆ సంచి వాళ్లకి కనిపిస్తుంది. పిల్లలు సంచిని దొంగిలిస్తారు. కాని అక్కా, ఇక్కడ ఎవ్వరూ లేరు. మనం ఈ సంచిలో నుంచి చాక్లెట్స్ తీసి చూద్దాం. చూడు వస్తుందో రాదో. సంచి, నాకు చాక్లెట్స్ ఇవ్వు. నందు ఎప్పుడైతే సంచిలో చేయి పెడతాడో అప్పుడు తన చేతికి ఏమీ దొరకలేదు. చూశావు కదా, ఏమీ దొరకలేదు. తాతయ్య చెప్పారు కదా, మన లాభం కోసం ఏమీ దొరకదు అని. దీని నుండి మనం అవసరమున్న వస్తువుల్ని మాత్రమే తీసుకోగలుగుతాం. ఇక వెళ్ళి తాతయ్య గదిలో ఈ సంచిని పెట్టేద్దాం పద. ఆ లేదక్కా, దీని మ్యాజిక్ని చూడకుండా దీనిని తిరిగి పెట్టకూడదు. సరే, ఒక పని చేద్దాం. నిన్న తాతయ్య ఒక బికారికి పండునిచ్చారు కదా, అతని దగ్గరికి వెళ్దాం. ఆ పద. ఇద్దరూ కూడా ముసలి బికారి దగ్గరికి వెళ్తారు. బాబా, మేము మీకు సాయం చెయ్యాలనుకుంటున్నాం.
కానీ పిల్లలు, మీరు చాలా చిన్నపిల్లలు, మీరు నాకేం చేయగలరు?
బాబా, అడిగి చూడండి.
సరే పిల్లలు, నాకు తినడానికి ఏమైనా ఇవ్వండి, చాలా ఆకలిగా ఉంది.
మీరా సంచితో, సంచి, బాబాకి ఆకలిగా ఉంది, ఆయనకి లడ్డూలివ్వు. మీరా సంచిలో చేయి పెట్టగానే సంచిలో నుంచి లడ్డూల డబ్బా వస్తుంది. ఇదిగోండి బాబా, మీకాకలిగా ఉంది కదా, ఈ లడ్డూలు తినండి.
ముసలాయన లడ్డూలు తింటాడు. పిల్లల్ని ఎంతో ఆశీర్వదిస్తాడు. అదంతా కూడా దూరం నుంచి హరిరాం చూస్తూనే ఉంటాడు.
అరే వా, అంటే ఆ సంచి ఏకనాథ్ అనమాట. నేను దాని గురించి ఎన్నోసార్లు విన్నాను. ఒకవేళ గనక ఆ సంచి నాకు దొరికిందంటే ఇక నా పంట పండినట్లే. నేను దేశానికే కాదు, ఈ ప్రపంచంలోనే అందరికంటే ధనవంతుడినైపోతాను. కానీ అన్నిటికంటే ముందు నేను ఆ సంచిని కబ్జా చేసుకోవాలి.
హరిరాం ముందుకు వస్తాడు. నందు ఇంకా మీరాని పిలుస్తాడు.
అరే నందు, మీరా?
అరే హరిరాం తాతయ్య, మీరా?
ఏంటి పిల్లలు, మీరు మా ఇంటి దగ్గరకు వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నారేంటి? బజారుకు వచ్చారా?
లేదు లేదు, అది మేము బికారికి మా మాయ. మీరా మధ్యలోనే ఆపుతుంది. అది మేము ఈ సంచి చిరిగిపోయింది, దీనిని కుట్టించడానికి ఇటువైపు వచ్చాం.
మీ హరిరామ్ తాత ఇంటి దగ్గరకు వచ్చి అలాగే వెళ్ళిపోతారా? కుదరదు, నేను మిమ్మల్ని అలా వెళ్ళనివ్వను. ఇంటికి పదండి.
లేదు లేదు, మాకు ఆలస్యం అవుతుంది.
పర్వాలేదు, ఏకనాథ్తో నేను మాట్లాడతాను. తను మీ మమ్మీకి చెప్తాడులే, నాతో పాటు పదండి.
హరిరాం మొండికేయటం వల్ల నందు ఇంకా మీరా హరిరాం ఇంటికి వెళ్తారు. హరిరాం భార్య పిల్లల భోజనంలో నిద్రమాత్రలు కలుపుతుంది. భోజనం చేసి పిల్లలు హరిరాం ఇంట్లోనే నిద్రపోతారు. ఏవండి, ఈ పిల్లలు నిద్రపోయారు.
ఇప్పుడు నేను ఈ మాయా సంచిని తీసుకుంటాను. అసలు దీనికోసమేగా నేను ఇదంతా చేసింది.
పిల్లలెప్పుడైతే సాయంత్రం నిద్రలేస్తారో అప్పుడు కంగారు పడతారు. అరే నందు, బహుశా సాయంత్రం అయినట్టుంది, మనం ఇక్కడే తిని నిద్రపోయాము. అక్కా, త్వరగా ఇంటికి పద, లేకపోతే అమ్మ చాలా తిడుతుంది. అప్పుడే అక్కడికి హరిరాం వస్తాడు.
మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ తిట్టరు. చెప్పండి, హరిరామ్ తాతయ్య ఇంటికి వెళ్ళి తిని పడుకున్నాము అని. ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళండి.
కానీ మాతో పాటు సంచి ఉండాలి కదా, అదెక్కడ కనిపించటం లేదే.
సంచా? లేదే, మీ చేతిలో సంచే లేదు. మీరు ఊరికే వచ్చారు, భోజనం చేశారు, ఇంకా పడుకుని పోయారు. ఇక మీరు త్వరగా ఇంటికి వెళ్ళండి, లేకపోతే మమ్మీ తిడుతుంది.
హరిరాం నందుని మీరాని ఇంటికి పంపిస్తాడు. అక్కా, మమ్మీ మనల్ని కొడుతుందా? తనకి మనకేదో ఒకటి నచ్చ చెప్తాం, హరిరాం తాతయ్య ఇంట్లో ఉన్నాము అని. కానీ ఆ మాయ సంచి గురించి తాతయ్యకి ఏమని చెప్పాలి? నాకు తెలిసి హరిరాం తాతయ్య ఇంటికి వెళ్ళేటప్పుడు దారిలో ఎక్కడైనా పడిపోయిందేమో. అక్కా, ఒకవేళ మనం నిజం చెప్తే మమ్మీ ఖచ్చితంగా కొడుతుంది. అవును, సరిగ్గా చెప్పావు. ఒక పని చేద్దాం, మనం సంచి గురించి ఎవరికీ ఏమీ చెప్పొద్దు, సరేనా? అలాగే అక్క, అర్థమైంది. మనం త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం. అలాగే మరొక వైపు హరిరాం సంచి దొరికిందని చాలా సంతోషిస్తాడు.
ఇదిగో భార్యామణి, ఇవాళ నుంచి మనం ధనవంతులు అయిపోయాం. కాదు కాదు, చాలా చాలా ధనవంతులం అయిపోయాం. ఏకనాథ్ దగ్గర ఈ సంచి ఉండేది.
కానీ తను తన కోసం ఏమీ తయారు చేసుకోలేదు. అలాగే తన వాళ్లకు కూడా ఏమీ మంచి చేయలేదు. కానీ ఇప్పుడు చూడు, ఏ మాయా సంచి, నాకు వీలైనంత త్వరగా బోలెడన్ని బంగారు నాణాలు నివ్వు.
ఆ మాట చెప్పి హరిరామ్ సంచిలో చేయి పెడతాడు. తన చేతికి ఏమీ చిక్కలేదు. ఇందులో నుంచి అసలేమీ రాలేదే.
బహుశా ఈ సంచి సరిగా వినలేదేమో. ఒక్క నిమిషం, నేను మళ్ళీ ప్రయత్నించి చూస్తాను. సంచి, నువ్వు బోలెడన్ని బంగారు నాణాలు ఇవ్వాలి.
హరిరామ్ మళ్లీ సంచిలో చేయి పెడతాడు. కాని ఈసారి కూడా తన చేతికి ఏమీ దొరకలేదు. అరే, ఏమీ జరగడం లేదు. బహుశా ఈ సంచి మాయా సంచి కాదేమో. మీరు చిన్నపిల్లల మాటలు విని అనవసరంగా ఏదేదో చేశారు. వెళ్ళి దీన్ని పారేయండి.
నీకేమైనా పిచ్చి పట్టిందా? ఇది మాయా సంచి. వెళ్ళి ఇనపెట్ల నుంచి బంగారం వెండి నాణ్యాలను తీసుకునిరా.
హరిరామ్ చెప్పగానే భార్య బంగారం వెండి నాణాలను తీసుకొస్తుంది.
ఇదిగో మాయా సంచి, మా ఈ నాణాలను రెట్టింపు చెయ్యి.
ఆ మాట చెప్పి హరిరామ్ తన బంగారు వెండి నాణాలను సంచిలో పెడతాడు. అవన్నీ మాయమైపోతాయి. అది చూసి హరిరామ్ భయపడతాడు.
భగవంతుడా, ఏంటిది? నేను నాశనం అయిపోయాను. ఈ సంచి నా నాణ్యాలను మింగేసింది.
మనం సర్వనాశనం అయిపోయాం. <laughs> ఈ సంచి మన నాణాలను మింగేసింది. ఏక్నాథ్ గారింటికి వెళ్ళండి, ఆయనకి సంచి ఇవ్వండి, మన నాణాలు తీసుకురండి. హరిరామ్ ఏక్నాథ్ ఇంటికి వెళ్తాడు.
రా హరిరామ్ రా, నీకోసమే ఎదురు చూస్తున్నా నేను. ఏకనాథ్, నీ ఈ సంచి నా బంగారం వెండి నాణ్యాలను మింగేసింది. నాకు నా నాణ్యాలు తిరిగి కావాలి. నాకు తెలుసు ఇలాగే జరుగుతుందని. తెలుసు అంటే? మిత్రమా, నేను నీకు బుద్ధి చెప్పాలనుకున్నాను. డబ్బు మీద నీకున్న స్వార్థం వల్ల నువ్వు ఊళ్ళో పేదవాళ్ళందరినూ మోసం చేసి అన్యాయం చేస్తున్నావు. కానీ అది అసలు కరెక్టే కాదు. నీ ఈ అలవాటు ఎన్నో ఏళ్లుగా అలాగే ఉంది. నువ్వు ఇలాగే బతుకుతున్నావంటే నీతో పాటు ఎదుటి వాళ్ళ జీవితాలు కూడా సమస్యల్లో పడతాయి. నేను నా స్నేహితుడిని సరైన దారిలోకి తీసుకురావడానికే ఇదంతా కూడా చేశాను. అంటే నువ్వు పిల్లల చేతికి ఆ సంచినిచ్చి పంపించావా? అవును, నేనేం మూర్ఖుణ్ణి కాదు పిల్లల చేతికి మాయ సంచినివ్వడానికి. మిత్రమా, ఆ సంచి ప్రత్యేకత ఏమిటి అంటే అది అవసరంలో ఉన్న వాళ్లకు మాత్రమే సాయం చేస్తుంది. స్వార్థపరులకు అసలు పనిచేయదు. నువ్వు స్వార్థంలో ఎంత మునిగిపోయావు అంటే నీకు మంచి చెడు తేడానే కనిపించడం లేదు. అందుకని ఇలా బతకటం మానే హరిరామ్.
హరిరామ్ కళ్లల్లో పశ్చాత్తాపం కనిపిస్తుంది.
నన్ను క్షమించు మిత్రమా, నువ్వు చెప్పింది నిజమే. స్వార్థం నన్ను ఎంత దిగజారేలా చేసిందంటే నాకు పేదవాళ్ల బాధ కూడా కనిపించలేదు. కానీ నువ్వు నా కళ్ళను తెరిపించావు. నేనిక ఊరి వాళ్లకు పూర్తిగా సాయం చేస్తాను. నేను ఇదే వినాలనుకున్నాను. నీకు నీ నాణాలు తప్పకుండా దొరుకుతాయి. ఓ మాయాసంచి, హరిరామ్ తన తప్పు గురించి పూర్తిగా తెలుసుకున్నాడు. తన బంగారం వెండి నాణాలను తిరిగిచ్చేయండి.
తాతయ్య సంచిలో చెయ్యి పెడతాడు. అందులో నుంచి బంగారం, వెండి నాణాలు వస్తాయి. నాణాలు హరిరామ్కి ఇస్తాడు.
ధన్యవాదాలు మిత్రమా.
Koo Koo TV.